దేవుని యందు నీవు నేను నిరీక్షణ కలిగి ఉండాలి. కాబట్టి నీవు ఎక్కడైతే అవమానము పొందియావో, శ్రమలు పాలై ఉన్నావో, అక్కడే నిన్ను ఘనత ఘనతనిచ్చి నిలబెట్టబోవుచున్నాడు. నీకు ఘనతను దయచేసి ఉన్నారు. ఎవరు నిన్ను పనికిరారని అని ఉన్నారో వారికి నిన్ను వారు వారికి నిన్ను బట్టి వారు సిగ్గుపడేటట్లుగా చేయుచున్నాడు. నిన్ను నీవు తగ్గించుకున్నట్లయితే అంతగా నిన్ను హెచ్చించుచున్నాడు. కాబట్టి మీరు సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగునుగాక. కాబట్టి ఈ లోకములో నాకు సంపాదన లేదు, ఆస్తులు లేవు, ధనధాన్యములు లేవు, వజ్ర వైడూర్యములు బంగారములు లేవు అని నీవు చింతిస్తున్నావేమో. చింతించాల్సిన అవసరము లేదు. మీ ఫలము భూలోకములో.